ఈరోజు ఈ వీడియో వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ చందూరులో ఉండే తాటి బాముల అనురాధ గారు తను నోముకున్న సంక్రాంతి నోముల ఫొటోస్ వీడియోస్ అన్నీ మా ఛానల్కి పంపించారండి. దాదాపు 50 రకాల నోముల వరకు ఉన్నాయి. ఈ విధంగా పసుపు, కుంకుమ, పూజా పళ్ళెం అంటే మంగళహారతి ప్లేటు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. తర్వాత నోముకోవాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఈ విధంగా పెట్టుకున్నారండి. ఇక్కడ వచ్చేసి టిఫిన్ ప్లేట్ల నోమండి. ఈ టిఫిన్ ప్లేట్ల నోము కోసమని ప్లేట్లు, గ్లాసు, మ్యాగీ ప్యాకెట్స్ పెట్టారు. ఇంకేమైనా తినుబండారాలు పెట్టుకోవాలనుకుంటే కూడా పెట్టుకోవచ్చట. ఓడిబియ్యం గంపల నోము పెట్టుకున్నారటండి. ఇవి వచ్చేసి మొత్తం 26 గంపలు పెట్టుకున్నారట. అంటే 13 13గా జతలుగా నోముకున్నారట. అన్నిట్లో కూడా ఓడిబియ్యం కలిపి అందులో పసుపు, కుంకుమ, కూసనాలు, పసుపు కొమ్ములు, పోకలు, ఖర్జూర పండ్లు ఇవన్నీ కూడా అద్దము, దువ్వెన అన్నీ కూడా వేశారట. ఇంకా బ్లౌజ్ పీసులు పెట్టి జతలుగా పెట్టి నోముకున్నారట. ఇక్కడ వచ్చేసి 13 జల్లెడ్లు తీసుకుని ఒక్కొక్క దాంట్లో కూడా పత్తి, పసుపు, కుంకుమ, రేగిపండు, జీడిపండు, సూర్యుడు చంద్రుడి అచ్చులు, ఆదిత్య హృదయం పుస్తకాలు ఇవన్నీ కలిపి ఒక నోములాగా పెట్టుకొని నోముకున్నారట. ఇక ఇక్కడ వచ్చేసి పీట మీద పిల్లలు, అరుగు మీద అద్దాల నోము పెట్టుకున్నారు. ఇక ఇదేమో జమ్మి కర్ర అంటారట. దీన్ని సంక్రాంతి నోములలో పెట్టి నోముకొని దీన్ని ఇంట్లోనే పెట్టుకోవాలట. ఇలా పెట్టుకోవడం వల్ల ఇంటికి మంచి జరుగుతుంది అని నమ్మి ఇలా ఇంట్లో పెట్టుకుంటారట. ఇక ఈ నోమేమో పరమాన్నం గిన్నెల నోము. ఇలా పరమాన్నం గిన్నెల నోము పెట్టుకున్నారు. ఇక వీటితో పాటు రేగిపళ్ళు, జీడిపళ్ళు, చెరుకు బుగ్గలు, ఇంకా చక్కెర నోము అంటారు కదా, ఇలా చక్కెర నోము కూడా చిలుకలు పెట్టుకున్నారు. సంక్రాంతి అంటేనే కొత్త పంట చేతికొస్తుందని ఆనందంతో చేసుకునే పండుగ. అలాగే ధనియాలు కూడా కొత్త పంట వచ్చిందటండి. అందుకని 51 కేజీలు నోములో పెట్టుకొని నోముకున్నారు అనురాధ గారు. ఇంకా ఇది 90 రోజుల పంట అట. అందుకని ఇలా నోముకొని అందరికీ పంచాను అని చెప్పారు. ఇక ఇదేమో హోమగుండాల నోము అండి. హోమగుండాలు తనకు అక్కడ దొరకలేవట. అందుకని ఈ విధంగా మట్టి హోమగుండాలు పెట్టుకున్నాను అని చెప్పారు. హోమగుండాలకి ఈ విధంగా అందంగా అలంకరించారు. ఇవి వచ్చేసి వెన్న గ్లాసులు అని పెట్టుకున్నారు. ఇవేమో తను పంజాబ్లో తెచ్చిన టోపీలు గౌరమ్మకని తెచ్చారట. గౌరమ్మకైతే చాలా బాగుంటాయని టోపీలు పెట్టి నోముకున్నారు. ఇలా మంచము, పరుపులు తను పంజాబ్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారట. ఇలా మంచము, మంచం పైన పరుపు, పరుపు పైన కృష్ణుడి విగ్రహం ఉంచి నోముకున్నారటండి. ఇంకా ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి గంగా దీపాలు, తను పోయిన సంవత్సరం సంక్రాంతికి గంగా దీపాల నోము పట్టుకున్నారట. ఇక్కడ ఉద్యాపన చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో పుట్టినిల్లు మెట్టినిల్లు నోము పెట్టుకున్నారు. ఇంకా ఇదేమో బంధు బలగం నోము. ఈ రెండు బిందెలు ఉన్నాయి కదా, ఇవి బంధు బలగం నోము. ఈ బంధు బలగం నోముకని రెండు సర్వలు పెట్టుకున్నారండి. ఒకటి బిందె, ఇంకొకటి చిన్న బిందె, రెండు పెట్టుకున్నారు. ఇది అన్నదమ్ములకు కానీ తల్లిదండ్రులకు కానీ ఇవ్వచ్చట. ఈ పెద్ద బిందెలో లోపల నువ్వులుండలు, చక్కెరుండలు పెట్టుకున్నారట. ఇంకా పసుపు, కుంకుమ అవన్నీ కూడా పెట్టారట. ఇంకా పైన ఒక చిన్న బిందె పెట్టి నోముకొని ఈ పెద్ద బిందెను తల్లిగారికి ఇవ్వాలట. ఈ ఇచ్చేటప్పుడు బట్టలు పెట్టి ఇవ్వాలట.
ఈ విధంగా బంధు బలగం నోము పెట్టుకున్నాను అని చెప్పారు. ఇంకా ఇక్కడ ఫోటో ముందల వచ్చేసి గండాల గౌరీ నోము అండి. పోయిన సంవత్సరం సంక్రాంతికి పట్టుకున్నారట. ప్రతిరోజు కథ చదువుకుంటారట. ఇంకా ఈరోజు ఉద్యాపన చేసుకున్నారు. అందుకని పేపరు, పసుపు, కుంకుమ, 1 రూపాయి కాయిన్ కవర్లలో కట్టి పెట్టారు. ఇంకా పేపర్లు ఈ విధంగా జిరాక్స్ తీయించి అందరికీ పంచారు. ఈ గండాల గౌరీ నోము ఉద్యాపనకు 2 కుడుకలు, నువ్వుల చిమ్మిలి పెడతాం కదా, అదేవిధంగా ఒక కుడుకలో నువ్వుల చిమ్మిలి పెట్టి పైన ఇంకొక కుడుక పెట్టి ఈ విధంగా దారంతో చుట్టారండి. ఈ గండాల గౌరీ నోము కథ ఏ విధంగా చేసుకోవాలి, ఉద్యాపన ఏంటి అనేది వీడియోస్ కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇంకొకటి కూడా పట్టుకున్నారు అంగరాగాల నోము. దీనికోసమని 5 డబ్బాలు తీసుకొని అందులో సెంటు పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా పేపర్ పెట్టి నోముకున్నారట. ఇదే రోజు ఉద్యాపన చేసుకున్నారు. ఇక ఇది వచ్చేసి అమ్ము నోము అండి. వెండిది అమ్ము చేయించారట. దానితోటి ఈ నోము పెట్టుకున్నారు. పోయిన సంవత్సరం కన్యపిల్లలకని కన్యముత్తైదువ, పండు ముత్తైదువ నోము చేసుకున్నాను కదా, ఈ సంవత్సరం కన్యపిల్లల కోసం అని చెప్పేసి అమ్ము చేయించి చేసుకున్నాను. ఇది కన్యపిల్లలకి వాయనంగా ఇస్తాను అని చెప్పారు. దీని గురించి చాలా పెద్ద ప్రాసెసే ఉంది, అది వీడియో చివరిలో పెడతాను చూడండి. ఆషాఢం బోనాలు అని జోడు బోనాలు పెట్టుకున్నారట. ఒకటి ఇత్తడి బోనం పెట్టుకుని ఆడబిడ్డకి ఇచ్చారటండి. చక్కగా అందంగా పసుపు పూసి కుంకుమతో అలంకరించి వేపాకులు చుట్టి బంతిపూలు కూడా కట్టారు. ఇంకా మనం బోనంలో నైవేద్యంకి ఏమేమి పెడతామో అవన్నీ ఐటమ్స్ కూడా ప్యాక్ చేసి పెట్టారటండి. ఇంకా ఆడబిడ్డకి ఇచ్చేటప్పుడు బట్టలు కూడా పెట్టుకోవాలట. ఇక దాని ముందు వచ్చేసి కొత్తది కడాయి తీసుకున్నారండి. అందులో కుంకుమ పోసి 2 కుడుకలు పెట్టి కుంకుమలో కుబేరుడి నోము అని నోముకున్నారట. ఇలా బోనాల సర్వల ముందు గాజులు పెట్టి నోముకున్నారండి. ఈ గాజులు వచ్చేసి 108 డబ్బాల గాజులు తెచ్చారటండి. ఒక్కొక్క డబ్బాలో 2 డజన్ల చొప్పున ఉన్నాయట. అవి ఆకుపచ్చవి ఎరుపు రంగులో తీసుకున్నారట. కానీ వాటిని డజన్ డజన్ లాగా ఈ విధంగా ప్యాక్ చేసి పెట్టారు. పంచేటప్పుడు ఈజీగా ఒక్కొక్కరికి డజన్ ఇవ్వచ్చు కదా అని ఇలా పెట్టి గాజుల పైన గౌరమ్మను పెట్టి నోముకున్నారట. ఇంకా ముత్యాల ముగ్గు డబ్బాలు పెట్టారు. కడాయిలు, ఉప్పు డబ్బాలు, దోసల పెనం మీద రాసే బ్రష్లు, కొబ్బరి గీసే ఐటమ్స్, ఇంకా పౌడర్ డబ్బా లోపల పువ్వు, దానిపైన గులాబీ పువ్వు అని పెట్టి నోముకున్నారు. ఇంకా గల్లా బుట్టీలు పెట్టారు. ఇంకా మంచం, మంచం మీద పరుపు, పరుపులో కృష్ణుడు, కృష్ణుడు పక్కన ఆవు లేగా సూర్యచంద్రుని ప్రతిమ ఇవన్నీ పెట్టి నోముకున్నారు. ఇంకా కీ చైన్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇంకా మనం చపాతీలు పెడతాం కదా వేడిగా ఉండటానికి ఇప్పుడు క్లాత్తో వస్తున్నాయి, అవి కూడా పెట్టుకున్నారటండి. ఇంకా పోపుల పెట్టె పెట్టుకున్నారు, పాదముద్రలు పెట్టారు. ఇంకా వచ్చేసి తామర గింజలు, లగ్గం పోకలు, పసుపు కొమ్ములు, నల్లపూసల దండలు, నల్లపూసలు, కంకణాలు, లక్కాకులు, గవ్వలు, శంకులు, చిట్టిగాజులు, చిట్టిగాజులు కూడా పచ్చయి ఎర్రయి 2 పెట్టారట. ఇంకా గోందు ప్యాకెట్లు నైవేద్యంగా పెట్టారటండి. వెన్న కూడా నైవేద్యంగా పెట్టారు. అసలు గోందు తోటి లడ్డూలు చేసి పెట్టాలనుకున్నారట. టైం లేక గోందునే ప్యాక్ చేసి ప్యాకెట్లలాగా పెట్టారట.
ఇంకా చిన్నవి బిందెలు, కుక్కర్లు, క్యాన్లు, గద్దె గిన్నెలు, బకెట్లు, స్పూన్లు ఇవన్నీ కూడా పెట్టారు. ఇంకా మీ ఛానల్లో చూసి అష్టగణపతుల నోము కూడా పెట్టుకున్నాను అని చెప్పారండి. ఇక ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణుని తులాభారానికని వెండిది చేయించుకున్నారట. ఒక దాంట్లో కృష్ణుడి విగ్రహము, ఇంకొక దాంట్లో వచ్చేసి తులసి దళం పెట్టారట. ఇక్కడ పైన తగిలించారు చూడండి, ఇదే శ్రీకృష్ణుడి తులాభారము. ఇంకా బృందావనం నోము కూడా పెట్టుకున్నారు. ఇది వెండిది చేయించి ఇంట్లోనే పెట్టుకుంటారట. ఇక బృందావనం నోముకని 108 తులసి కోటలు తీసుకున్నారటండి. ఈ విధంగా 108 తులసి కోటలలో ముందే మట్టి పోసి తులసి మొక్కలు పెట్టారు. చూడండి ఎంత చక్కగా మొక్కలు వచ్చేసాయో. ఈ తులసి కోటలలో వచ్చేసి ఒక మాణిక్యము, నైవేద్యానికి గిన్నె, 2 అగరబత్తీలు, తులసి మొక్క, ఇవన్నీ పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా పెట్టి తులసి బృందావనం నోము అని నోముకున్నారట. మొత్తం 108 తులసి కోటలు పెట్టారటండి. ఈ విధంగా తులసి కోటల నోము లేదా బృందావనం నోము, తులాభారం నోము ఒకేసారి అవుతుంది కదా అని ఈ విధంగా పెట్టుకున్నారట. తులాభారం మాత్రం ఒకటే చేయించుకొని ఈ విధంగా నోముకొని ఇంట్లో ఉంచుకున్నారట. ఈ విధంగా అనురాధ గారు దాదాపు 40-50 రకాల సంక్రాంతి నోములు పెట్టుకొని నోముకున్నారండి. అంతేకాకుండా మనం చేసుకునేవి నలుగురికి ఉపయోగపడాలి కదా అని చెప్పేసి అందరికీ ఇచ్చేటట్టుగా ఎక్కువ మొత్తంలో నోముకున్నానని చెప్పారు. ఇక్కడ వచ్చేసి వెండిది అమ్ము చేయించారు కదండి. ఆ అమ్మును ఇంకా మనకు కట్టేది అమ్ము దొరుకుతుంది కదా, 7 గడలది, అలాంటి అమ్ము తీసుకొని ఈ విధంగా ఒక మంచంలాగా అరేంజ్ చేసి ఈ మంచం పైన పరుపు వేసి దానిపైన పసుపు కుంకుమలు పెట్టి అందరూ ముత్తైదువలు కూర్చొని దండలు కట్టుకొని పసుబొట్లు తీసుకొని అమ్మాయికి పెట్టాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టారండి. అంటే బొట్టు పెట్టి, గాజులు, వంకీలు, ఇవన్నీ అమ్మాయికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఈ విధంగా పెట్టి వెండి అమ్ము ఇంకా కట్టేది అమ్ము కూడా పెట్టి దానికి కూడా పోగుదారం చుట్టారట. ఇలా అందరూ పసుబొట్లు తీసుకొని పసుపు కుంకుమలు పెట్టి వాటిలో సుంకిస్తూ చక్కగా పాటలు కూడా పాడారు చూడండి.
వల్లో నేరేడల్లో వల్ల నేరేడి వల్ల నేరేడే వల్లో నేరడల్లో.
వల్లో నేరేడల్లో ముక్కు మీది బొడివె ముట్ట వచ్చిందే వల్లో నేరేడల్లో.
వల్లో నేరేడల్లో ముక్కు మీది బొట్ట ముట్ట వచ్చిందే వల్లో నేరడల్లో.
వల్లో నేరేడల్లో చెంప మీది బొడిమె చెప్ప వచ్చిందే వల్లో నేరేడల్లో.
వల్లో నేరడల్లో చెంప మీది బొట్ట చెప్ప వచ్చిందే వల్లో నేరడల్లో.
వల్లో నేరేడల్లో సెడలంతా గుడిసెలు నీలవైరే వల్లో నేరేడల్లో.
వల్లో నేరడల్లో చెడలంతా గుడిసెలు వైరే వల్లో నేరడల్లో.
వల్లో నేరేడల్లో పట్టు ఈ బట్టలు సుట్టలే చేసి వల్లో నేరేడల్లో.
వల్లో నేరేడల్లో పట్టి బట్టలు చుట్టాలే చేసి వల్లో నేరేడల్లో.
వల్లో నేరేడల్లో బంగారి బిందెలు చేత పట్టిందే వల్లో నేరేడల్లో.
వల్లో నేరేడల్లో బంగారి బిందెలు చేత పట్టిందే వల్లో నేరడల్లో.
వల్లో నేరేడల్లో.
ఈ అమ్ము నోము అయితే చాలా కొత్తగా ఉందండి అనురాధ గారు. నేనైతే మొదటిసారి చూస్తున్నాను, చాలా బాగుంది. తెలియని వాళ్ళు తెలుసుకొని చేసుకుంటారు. అనురాధ గారు, మీరు నోముకున్న నోముల వివరాలు, ఫొటోస్, వీడియోస్ అన్నీ మా ఛానల్కి పంపించారండి. Thank you అండి, thank you so much అండి. ఎంతోమందికి తెలియని వాళ్ళకు తెలుసుకునే అవకాశం కలిగించారు. కొత్త నోములు కూడా చెప్పారు. Thank you so much.